ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేడెక్కాయి. ఇలాంటి తరుణంలో అధికార ప్రతిపక్ష పార్టీలు ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నాయి. ఇలాంటి టైంలో ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుకు బిగ్ షాక్ తగిలింది. ఒక భారీ స్కామ్ బయటపడ్డట్టు వార్తలు వస్తున్నాయి. త్వరలో chandrababu జైలుకు వెళ్లడం ఖాయమంటూ వార్తలు వస్తున్నాయి. దీనికి మోడీయే ప్రధాన సూత్రధారని కూడా తెలుస్తుంది. ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababuను భారీ స్కామ్ కేసులో ప్రధాని నరేంద్ర మోదీ జైలుకు పంపనున్నారట. కాగా ఇవాళ వైసీపీ ఎంపీ వైవీ సుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రం విడిపోయేటప్పుడు ఏపీ అప్పు కేవలం 90,000 కోట్లు మాత్రమే ఉంది. chandrababu అధికారం చేపట్టాక ఆ అప్పు ఇప్పుడు 2,20,000 కోట్లకు చేరిందని, అయితే సుమారుగా 1,30,000 కోట్ల అప్పు రూపంలో ఏపీ ప్రజలపై భారం పడనుందని, త్వరలోనే ప్రధాని నరేంద్ర మోదీ ఈ లెక్కలన్నింటినీ బయటకు తీసి chandrababuను జైలుకు పంపడం ఖాయమని వైవీ సుబ్బారెడ్డి చెప్పారు.
ఈ వీడియో నచ్చితే ఓ లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.